శ్రీమాత్రే నమః. సింహరాశిలో జన్మించిన వారిని నేను కొంతమందిని జాతకపరంగా కలిసినప్పుడు వారి అనుభవాలను, వారి జీవితంలో జరిగిన గ్రహ పరిణామాల ద్వారా మారిన వారి ఆలోచనలు సేకరించి మీకు తెలియజేస్తున్నాను. మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. గ్రహరాజైన సూర్య భగవానుడి బలమైన క్షేత్రము సింహరాశి. ఎవరికైనా నెంబర్ 1 స్థానానికి తీసుకురాగల రాశి. అయితే ఈ రాశిలో సూర్యుడితో పాటు రాహువు కూడా ప్రభావం చూపిస్తాడు. అదనంగా చంద్రకేతు ప్రభావాలు కూడా వెన్నంటే ఉంటాయి. ఈ రాశి సింహంలా గంభీరంగా ఉండి నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. వీరు మంచి శరీర సౌష్ఠవం కలిగి ఆకర్షణీయంగా ఉంటారు. మంచి కంఠస్వరం కలిగి చతురతతో మాట్లాడతారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ, జాలి కరుణ కలిగి ఉంటారు. ఎదుటివారు దీనవదనాలు చూసి కరిగిపోతారు, పొగడ్తలకు లొంగిపోతారు, ధనం బాగానే సంపాదిస్తారు. సాధారణంగా సూర్యుడు పాజిటివ్ అయితే రాహువు నెగిటివ్. సూర్యుడు ఎగదోసే నిచ్చెన అయితే రాహువు పడదోసే పాము. జీవితమే ఒక వైకుంఠపాళి తెలుసుకో. ఎగదోసే నిచ్చెనలే కాదు, పడదోసే పాములు కూడా ఉంటాయి అన్నది ఈ రాశివారు అంగీకరించాల్సిన చేదు నిజం. వీరు తమ తమ రంగాల్లో సింహం వేట లాంటి పోరాట పటిమ ప్రదర్శిస్తారు. అవకాశాలు తమ వద్దకు వచ్చే వరకు వేచి ఉండరు. తామే అవకాశాలని క్రియేట్ చేసుకుంటారు. శిఖరాగ్ర స్థాయిని చేరేదాకా విశ్రమించరు. వీరిలో చెప్పుకోదగ్గది నాయకత్వ లక్షణాలు. వీరు లీడర్స్గా ఉంటారు. పని చేయడమే వీరి మొదటి ప్రయారిటీ. భార్యాబిడ్డలు ఆ తర్వాతే. ఏదైనా రాజ్యాధికారాన్ని వీరు ఆటోమేటిక్గా పొందగలరు. ఈ రాశిలో అలాంటి లక్షణాలు, యోగాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ రాశి అగ్నితత్వానికి, రజోగుణానికి చెంది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులను శాసించటానికి ప్రయత్నిస్తారు. వీరిలో ఆడంబరము, డాంబికము అధికంగా ఉంటాయి. అదేవిధంగా ఆత్మవిశ్వాసము, క్రౌర్యము, దురహంకారం కూడా ఎక్కువగానే ఉంటాయి. మృగరాజైన సింహంలాగా నాయకత్వ లక్షణాలు పుణికిపుచ్చుకుని ఇతరులని అత్యంత గాఢంగా ప్రభావితం చేసి తన వారిని ఆశయ సాధన కోసం అవసరమైతే నిప్పుల్లోకి, మరణంలోకి కూడా నడిపించగల సామర్థ్యం కొందరికి ఉంటుంది. అలాంటి శక్తి సామర్థ్యాలు తమలో ఉన్నందుకు గర్వపడతారు. వీరిలో సక్సెస్ ఫైర్ ఎక్కువే, అలాగే సెక్స్ ఫైర్ కూడా ఎక్కువే. చాలామంది రహస్యంగా స్త్రీలతో సంబంధాలు పెట్టుకుంటారు. సింహరాశి వారు సహజంగా అదృష్టవంతులు. ఆ అదృష్టం అందిపుచ్చుకోవడానికి షార్ట్ కట్ మార్గం లేదు. కష్టించి పనిచేయడమే.
వీరు ఎక్కువగా విమర్శలను తట్టుకోలేరు. వీరి నమ్మకాన్ని వమ్ము చేయరాదు. భార్య తనను అనుసరించేదిగా ఉండాలని కోరుకుంటారు. ఆహార ప్రియులు, గాంభీర్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ధనం బాగానే సంపాదిస్తారు, ఖర్చు చేస్తారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. ధర్మకార్యాలు చేయటం అందు ఇష్టత చూపుతారు. ఎప్పుడూ వీరిదే పని చేయగా ఉండాలని కోరుకుంటారు. న్యాయమైన పనిని చేయటానికి ఏమాత్రం భయపడరు. జీవితంలో నిరంతరం ఎదగాలని మనస్తత్వం కలిగి ఉంటారు. లోపల ఒకటి బయటికి ఒకటి అన్నట్లుగా కాక వారి ప్రేమాభిమానాలు, కోపతాపాలు వెంటనే బయటకు తెలిసిపోతాయి. మనస వాచ కర్మణ ఒకేలా ఉండాలని అభిలాషిస్తారు. కుటుంబ సభ్యుల సహకారం ఉంటే గొప్ప విజయాలను సాధిస్తారు. కుటుంబానికి మేలు చేస్తారు. తిరగబడే భార్య లేక విడిచి వేరే పోదాం అనుకునే వ్యక్తి ఇతనితో వివాహానికి తగరు. అనుకూలమైన జీవిత భాగస్వామి దొరుకుతారు. కానీ పిల్లల అనారోగ్యం వీరిని బాధిస్తుంది. భక్తి, రాజరికము, వేదాంతం అన్న ప్రీతి కలిగి ఉంటారు. తను నిజంగా అభిమానించి నమ్మకున్న వారిని మోసం చేయరు. అలాగే తమ గురించి చెడు విమర్శలను ప్రచారాన్ని చేసేవారిని ఉపేక్షించరు. వెంటనే ప్రతిస్పందించి వాటిని తిప్పికొడతారు. ఏదైనా సామర్థ్యం ఉన్న మిత్రులను ఆదరిస్తారు. ఉత్సాహపరిస్తే పట్టువదలని విక్రమార్కుల వలె విజయానికి కృషి చేస్తారు. చాలామంది ఈ రాశికి చెందిన వారి పుట్టుక సామాన్యమే అయినా పైకి రావాలనే వారి మనసులో ఫైర్ మాత్రం అసామాన్యం. ఉన్నత పొజిషన్లో ఉన్న వ్యక్తుల వైపు ఆకర్షించబడతారు. వారి నుండి సహాయ సహకారాలు పొందుతారు. అనూహ్యంగా జీవితంలో రైజ్ అవుతారు. తాము ఇష్టపడే వ్యక్తుల తప్పిదాలను మన్నిస్తారు. అవిధేయత, వంచన లాంటివి సహించరు. సిరి సంపదలు, ఆస్తిపాస్తులు విషయంలో అదృష్టవంతులు. ఊహించని మార్గాల ద్వారా ధనం అందుతుంది. అయితే వీరు ఎక్కువగా ఆశించేది ఎదుటివారి నుండి, ఆత్మీయుల నుండి ప్రేమానురాగాలు. విచిత్రంగా అవే వీరికి అందని ద్రాక్ష పళ్ళు అవుతాయి. ఈ రాశిలో సూర్యుడితో పాటు రాహు ప్రభావం కూడా ఉంటుంది. వీరు అపారమైన శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు. అయినప్పటికీ రాహు ప్రభావం వలన వీరికి సోమరితనం, నిర్లక్ష్యం వల్ల తమ శక్తి సామర్థ్యాలను గుర్తించరు. ఫలితంగా వీరు పరాజయానికి గురి కావడం, తక్కువ స్థాయిలో ఉండిపోవటం లాంటివి జరుగుతాయి. విద్యార్థులు చదువు నెగ్లెక్ట్ చేస్తే రాహు ప్రభావానికి లోనై ఎందుకు పనికి రాకుండా పోతారు. సింహరాశిలో జననం సాధారణంగా అదృష్టమనే చెప్పాలి. వారిలో ఆత్మాభిమానం, అహంకారం అధికంగా ఉంటాయి. వీరు నిదానంగా మాట్లాడతారు, వేగంగా నడుస్తారు. సామాన్యుల కన్నా పై స్థాయికి ఎదగాలనే బలమైన తపన ఉంటుంది. ఉన్నతమైన స్థానాల్లో ఉన్న వ్యక్తుల వైపు ఆకర్షించబడి వారి సహాయ సహకారాలు పొందటం తాము ఇష్టపడే వ్యక్తుల తప్పిదాలను క్షమించడం వీరి లక్షణాలు. అయితే అవిధేయత, మోసం లాంటివి వీరి మనసుని ముక్కలు చేస్తాయి. చాలామంది సింహరాశి వారు నిజాయితీపరులు, గౌరవ మర్యాదలు కలిగిన వారుగా, అనుభవాల దృష్ట్యా కొరుకుడు పడని, అర్థం కాని వ్యక్తులుగా మారతారు. అయితే రాహు ప్రభావం వల్ల వీరికి హఠాత్తుగా ప్రమాదాలు జరగటం, తీవ్రమైన వ్యాధులు రావటం లాంటివి జరుగుతాయి. సింహరాశిలో జన్మించిన వారు మిత్రులకు ఎంతో సహాయం చేస్తారు. శత్రువులుగా మారితే అంత హాని చేస్తారని గుర్తించాలి. డబ్బుల విషయంలో అదృష్టవంతులే. ఊహించని మార్గాల నుండి డబ్బు వస్తుంది. సాధారణంగా సింహరాశిలో జన్మించిన వారికి చిన్న వయసులోనే వివాహం జరుగుతుంది. వీరి హృదయాలు విశాలమై ఉదారతతో నిండి ఉంటాయి. అయితే వీరిది చాలా స్వేచ్ఛ ప్రవృత్తి. తమను అదుపులో పెట్టడాన్ని సహించలేరు. చేస్తున్న పని మీద మనసు లగ్నం చేసి ఎన్ని అడ్డంకులు ఎదురైనా అనుకున్న కార్యాన్ని సాధించి తీరుతారు. అయితే వీరు నిరంతరం ఏదో ఒక పనిని చేస్తూ చురుగ్గా ఉండాలి. అయినా ఒక్కోసారి పరిస్థితుల కారణంగా ఒత్తిడికి లోనై తరచూ చిత్రాకాంతులై కుంగిపోతుంటారు. ఉన్నది ఉన్నట్లు మాట్లాడటం వీరికి కొంత చేటు తెస్తుంది. ఫలితంగా శత్రువుల్ని ఏర్పరచుకుంటారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తమ గురించి చెడు ప్రసారం చేసే వారిని ఏమాత్రం ఉపేక్షించరు. ఏ రంగంలో ఉన్న సృజనాత్మకత వీరికి ప్రత్యేకం. సింహరాశిలో పుట్టిన జాతకులకు బోధన ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. అందువలన ఈ రాశిలో జన్మించిన వారు విద్యావేత్తలుగా, రాజకీయ నాయకులుగా, మనస్తత్వ శాస్త్రవేత్తలుగా పరిణామం చెందుతారు. ఒక విచిత్రం ఏంటంటే ఈ రాశిలో జన్మించిన వారు ఇతరుల సమస్యలను, కష్టాలను సమర్థవంతంగా తొలగిస్తారే గాని తమ సమస్యల విషయానికి వచ్చేసరికి సరిగ్గా పరిష్కరించుకోలేకపోతుంటారు. సాధారణంగా ఈ రాశిలో పుట్టిన స్త్రీలు, పురుషులు ఇతరులపై ఆధారపడరు. పైగా ఇతరులే తమపై ఆధారపడాలని వీరు బలంగా కోరుకుంటారు. వైద్య వృత్తి, వైద్య పరికరాలు, రసాయనాల అమ్మకం, ఉపాధ్యాయ వృత్తి, పరిశ్రమలు, వ్యాపారాలు మొదలగు వాటిలో రాణిస్తారు. వీరికి ఉద్యోగం కంటే వ్యాపారం లాభదాయకం. సింహరాశిలో జన్మించిన వారికి సహజంగా రోగనిరోధక శక్తి అధికంగా ఉంటుంది. తలనొప్పి, జ్వరం, బీపీ, కంటి సమస్యలు, గ్యాస్ ట్రబుల్, ఉదరకోశ వ్యాధులు పీడిస్తాయి. ఆహార నియమాలు పాటిస్తే ఊబకాయం రాకుండా ఉంటుంది. వ్యాధి మొదట్లోనే డాక్టర్ని సంప్రదిస్తే ఏ వ్యాధులు వీరిని బాధించవు. ఒక ముఖ్య విషయం ఏంటంటే ఈ రాశిలో పుట్టిన వారికి వారి జీవితంలో నెగిటివ్గా జరుగుతున్నట్లు అయితే ఖచ్చితంగా వారు జ్యోతిష్కుని సంప్రదించి దానికి తగిన పరిష్కారం తెలుసుకోవాలి. కారణం ఏంటంటే వీరికి ఎంతో అద్భుతమైన యోగాలు ఉంటాయి. కొన్ని గ్రహాల కలయికల వల్ల ఆ యోగాలు నిర్వీర్యం అయిపోతాయి. ఇక ఈ రాశి వారికి ఏప్రిల్, ఆగస్ట్, సెప్టెంబర్, డిసెంబర్ నెలల్లో అనుకూలంగా ఉంటాయి. ఫిబ్రవరి, మార్చ్, అక్టోబర్, నవంబర్ నెలల్లో వ్యతిరేకంగా ఉంటాయి. సింహరాశి వారికి మేషం, ధనస్సు, సింహం, కుంభం అనే రాసుల వారు మంచి మిత్రులుగా ఉంటారు. మిథునం, కర్కాటకం, మీనం, వృశ్చికం అనే రాసుల వారు వీరికి శత్రువులుగా ఉంటారు. సింహరాశి వారికి తోటి అగ్ని రాసులైన మేష, ధనస్సు రాసుల వారితో వివాహ పొంతన బాగుంటుంది. ఆ తర్వాత స్థానంలో వాయు రాసులైన కుంభం, మిథునం, తులారాశి మంచివి. నీటి రాసులైన మీనం, కర్కాటకం, వృశ్చిక రాశుల్లో వివాహ పొంతన మంచిది కాదు. సర్వేజన సుఖినో భవంతు.